బా.
Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలన్నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళాం అనుకుంటున్నారా? ఈరోజు మేము దాబాకు వచ్చినాం. ఏంటి ఒక్కదే తినేస్తుంది, పిల్లలు ఏరి అనుకుంటున్నారా? రాజేష్ గుండు చేసుకున్నాడు, అందుకని వీడియోలో కనిపిస్తలేడు. కనిపించడంట, కనిపించకపోని నేను ఒక్కదాన్నే కనిపిస్తా. దాబాకు పోతే బిర్యానీ తినాలి కదా అని అనుకుంటున్నారా? ఏంటి తెల్ల తెల్లగా కనిపిస్తుందని అనుకుంటున్నారా? ఏంటో ఊరికే ఎక్కడికి వెళ్ళినా బిర్యానీ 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 అని ఈసారి అయితే కొంచెం వెరైటీగా ఉంటుందని ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం. బాగుంది, చాలా బాగుంది. మిరియాల పొడి, మిరపకాయలు అన్నీ మంచిగా వేసారు. కాకపోతే కొంచెం స్పైసీ తక్కువ ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ ఎగ్ ఫ్రైడ్ రైస్కి మనకు ఒక గ్రేవీ ఇచ్చారు, ఒక చిన్న కప్పుతో పెరుగిచ్చారు. అదైతే రెండు వందలు. ఇద్దరు తినొచ్చు, ఒక్కరికైతే ఫుల్ అవుతుంది. ఎవరో బాగా తిన్నోళ్ళు అయితే కానీ ఇద్దరికైతే సరిపోతుంది, పర్వాలేదు. ఈరోజు పని లేదు. పని లేకపోతే ఇంటికాడ ఉంటే పది రూపాయలు ఖర్చే కానీ వచ్చేది ఏమి ఉండదు. వర్షం వస్తుంది కదా, ఇంటి దగ్గరికి ఏం రావట్లేదని మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తింటున్నాం.
సరే బాయ్. చాలా బాగుంది, బెస్ట్గా ఉంది, సూపర్ ఉంది. Fried rice, egg fried rice.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.